New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా Swapna madam.
Sir, after a long back మీరు మనం చేసిన ఎడ్యుకేషన్ వీడియోస్ కూడా చాలామంది చూస్తూ ఉన్నారు, అలానే కొంతమంది కామెంట్స్ కూడా చేస్తున్నారు, కొన్ని క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. సో దాంట్లో వచ్చేసి మనం ఏంటంటే ఓకే ఇంజనీరింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. అలా కాకుండా ఇవాళ వచ్చేసి నేను మిమ్మల్ని డిఫరెంట్గా అడగాలనుకుంటున్నా. అంటే ఏంటంటే మెయిన్ మనకి ఇంజనీరింగ్, మెడిసిన్ ఇవే కాకుండా ఎక్కువ ప్రెసెంట్ బాగా జనాలకి కొంచెం అవగాహన వస్తుంది. ఇంకోటి ఏంటి అంటే చార్టర్డ్ అకౌంటెంట్. సో ఈ చార్టర్డ్ అకౌంటెంట్ గురించి అంటే సిఏ వచ్చేసి చాలామందికి ఏంటంటే జనరల్గా బీకామ్ తర్వాత సిఏకి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా ఈ మధ్య ఇంటర్ తర్వాత కూడా వెళ్ళొచ్చు అంటున్నారు. సో దాని డీటెయిల్స్ అన్నీ కూడా మాకు కొంచెం క్లియర్గా చెప్పండి సార్.
తప్పకుండా అమ్మా. ముందు అసలు చార్టెడ్ అకౌంటెన్సీ అనేటటువంటిది అది క్రీమ్ ఆఫ్ the యూత్గా మారిపోయింది ఇప్పుడు.
అవును.
ఒకప్పుడు medicine cream of the youth అనేవాళ్ళం ఎంబీబీఎస్ స్టూడెంట్స్.
అవును.
సో అసలు చార్టెడ్ అకౌంటెన్సీ అంటే ఏంటో మాకు తెలిసేది కాదు.
అదే అంటే ఒక్కసారి మాకు అంటే ఎట్లా ఇంటర్ తర్వాత నుండి స్టెప్ వైజ్గా చెప్పరా సార్?
చెప్తాను చెప్తాను. ఈ 3 ఎగ్జామ్స్లో చాలామంది అందరూ పాస్ అవుతారు ఫౌండేషన్, ఏ భయమూ అవసరం లేదు. కొంచెం Inter minimum qualification, Inter తర్వాత ఈ ఫౌండేషన్ అనేది అందరూ పాస్ అయిపోతారు.
అంటే ఇంటర్ తర్వాత రాయాలి అది. okay. CA foundation.
CA Foundation Pass అయి అందులో ఆ ప్యాటర్న్ కూడా చెప్తాను.
Okay.
అందులో entrance foundation, yes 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 Engineering కూడా మనకి ఇంజనీరింగ్లో AMIE అని ఉంటుంది.
అంటే అది ఒక ఎంట్రన్స్ లాగానా సార్? ఇప్పుడు ఎంసెట్ TV ఎలా రాస్తామో CA foundation అనేది ఒక entrance. అవును.
అందులో ఫౌండేషన్, ప్రిలిమ్స్, ఫైనల్ ఏదైనా ఒకటే అనమాట.
అవును.
గ్రూప్ 1, గ్రూప్ 2 అనండి, పేర్లు రకరకాలు పెట్టండి, ఏది పెట్టినా సరే. సో ఇందులో ఈ యొక్క ఫౌండేషన్ కోర్సులో 4 పేపర్స్ ఉంటాయి. 2 పేపర్స్ ఏమో ఫస్ట్ 2 సబ్జెక్టివ్ అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లా ఉంటాయి.
ఓకే.
ఇంకో 2 పేపర్స్ ఆబ్జెక్టివ్ ఉంటాయి అనమాట. లాస్ట్ 2 పేపర్స్ బిట్స్ వైజ్ అంటే
ఆహా! ఓకే. అంటే ఇంటర్ సిలబస్ ఇవే అన్నమాట.
ఇంటర్ సిలబస్తో.
ఓకే.
సరే, అది అయిపోయింది. అప్పుడు మనము ఈ యొక్క ఆయన డిస్కరేజ్ అయిపోయి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి అందులో సిఏలో సగం చేసేసి వదిలేశాడు ఆయన. వదిలేస్తే వాళ్ళ మిస్సెస్ ఎంకరేజ్ చేసి, కమాన్ మిస్టర్ శ్రీనివాస్, నీ ప్లానెట్స్ చాలా బాగున్నాయి, కమాన్ you can write అని నేను ఇన్స్పైర్ చేస్తే ఒకే స్టెప్లో రాసి పారేసాడు, పాస్ అయిపోయాడు.
ఓకే. ఓకే.
తర్వాత ఆయన ఫ్రెండ్ కూడా తర్వాత వచ్చాడు. ఆయన తర్వాత రామ్కీలో చేస్తున్నారు వీళ్ళంతా, సొంతంగా ప్రాక్టీస్ చేసుకుంటున్నారు కొంతమంది.
ఓకే. హా.
శ్రీనివాస్ సొంతంగా చేస్తున్నాడు, వేరే ఆయన రామ్కీలో చేస్తున్నాడు. నువ్వు కూడా రాసే పాస్ అయిపోతావు అన్నాను, పాస్ అయిపోయాడు. అంటే ఇక్కడ కావాల్సింది ఏంటంటే కాన్ఫిడెన్స్ కావాలి మేము.
అవును.
తర్వాత దీని మీద విపరీతమైన షార్ప్నెస్ కావాలి. దీనికి షార్ప్నెస్ అంటే ఏంటంటే ఇప్పుడు ఎక్కువ తెలివితేటలు అక్కర్లా. ఇది దీనికి ఈ mathematical applications, mathematical logical thinking of mind,
Analytics. Okay.
అనలిటికల్గా ఆలోచించే విధానం ఉన్న వాళ్ళందరూ పాస్ అయిపోతారు.
ఓకే. ఓకే.
ఇకపోతే ఆ విధంగా ఇప్పుడు మనం ఫస్ట్ స్టెప్లో స్టూడెంట్స్కి ఇవ్వాల్సింది ఏంటంటే సిఏ చదివే ప్రతి ఒక్కడు కూడా పాస్ అవుతారు, అందులో డౌట్ లేదు. అయితే అందులో పేపర్ అనేటటువంటిది ప్రతి స్టూడెంట్ సిఏ రాసే ప్రతి స్టూడెంట్ కూడా మనకి ఇంజనీరింగ్ లాగా ఇప్పుడు ఇంజనీరింగ్లో 100 మంది రాసేవారు అనుకోండి, ఆల్మోస్ట్ మనం 99 మందిని పాస్ చేసేస్తాం.
అదే.
ఏదో 1% బ్యాక్లాగ్స్ ఉంచుకునే వాళ్ళు ఫెయిల్ అయిపోతారు.
అవును.
మెడిసిన్లో కూడా అంతే. బట్ వేరే సిఏ వీళ్ళు ఎంత ఎగ్జాక్ట్గా ఎంత మంచిగా రాసినప్పటికీ కూడా పాస్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది.
ఓకే.
కారణం ఏమిటి అంటే ఈ సిఏ అనేటటువంటిది ఒక chartered accountant council, chartered accountant body, statutory body, chartered accountant chapter అంటాం దీన్ని. హైదరాబాద్ చాప్టర్ మనకు రెడ్ హిల్స్లో ఉంది.
అంటే కాలేజీని చాప్టర్ అంటారు. ఓకే.
ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ యూనివర్సిటీ, ఇప్పుడు సపోజ్ జేఎన్టీ యూనివర్సిటీ అన్నాం, అలా ఆ మొత్తం ఎగ్జామ్స్ కండక్ట్ చేసేది అంతటినీ కూడా సర్టిఫికేట్స్ ఇచ్చేది chartered accountant council, chartered accountant body అంటాం, చాప్టర్ అంటాం.
అవును. okay. ఓకే. ఓకే. ఇది అంటే స్టేట్ వైజ్ సపరేట్ ఉంటుందా?
దాన్ని స్టేట్ వైజ్ సపరేట్ సపరేట్గా మనం పెట్టుకుంటాం.
ఓకే.
చార్టెడ్ అకౌంటెంట్ అనే అకౌంటెంట్ ఆర్గనైజేషన్ అనేటటువంటిది అది ఢిల్లీలో ఉంటుంది, న్యూఢిల్లీలో ఉంది.
ఓకే.
అది హైదరాబాద్ చాప్టర్కి ఇక్కడ అఫిలియేటెడ్ దీని.
అంటే ఇవన్నీ అఫిలియేటెడ్ అంతే కదా! ఓకే. మెయిన్ బాడీ వచ్చి ఢిల్లీలో ఉంటుంది.
ఎస్.
ఓకే.
తర్వాత ఎవరైతే ఈ యొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు సిఏ చేశారు, చార్టెడ్ అకౌంటెంట్గా ప్రాక్టీస్ చేస్తున్నారు, మనకి ఈ చాప్టర్కి మీరు ప్రెసిడెంట్గా ఉండొచ్చు, నేను జనరల్ సెక్రటరీగా ఉండొచ్చు, ఇంకొకళ్ళు అసోసియేషన్ లాగా. సో ఇలాగా ఎవరైతే ఇక్కడ మనకి ఎర్రగడ్డలో ఉంది చాప్టర్కి ఎన్నో సంవత్సరాలుగా ఒక ఆడిటరు ఎర్రగడ్డ దగ్గర గోకుల్ థియేటర్కి ఆపోజిట్గా అతను హైదరాబాద్ చాప్టర్ ఉందన్నమాట.
ఓకే. అంటే ఈ క్వశ్చన్ పేపర్స్ అంటే ఎలాగ ఎక్కడ ప్రిపేర్ అవుతాయి?
చెప్తాను, న్యూఢిల్లీ. ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ అందరూ కూడా నామినేట్ చేస్తుంది.
న్యూ ఢిల్లీ అని. ఆహా! ఆ!
నామినేట్ చేసినప్పుడు వాళ్ళు డెప్త్ కోసం వాళ్ళ యొక్క దీన్ని బట్టి పేపర్ ఏమయ్యి ఎలాగో అలాగే అనమాట. So Papers ఇచ్చిన తర్వాత కొంచెం టఫ్నెస్ చూస్తాము.
okay. హ్మ్.
చూసిన తర్వాత అది ప్రైవేట్ బాడీనే, ఎనాక్టెడ్ బై పార్లమెంట్ 1921 ఇవన్నీ అంటే రికగ్నైజ్డ్ బై గవర్నమెంట్ అంటాం కదా, అలా ఆన్ పార్ విత్ గవర్నమెంట్ అనమాట.
ఓకే. ఆహా! ఓకే. హ్మ్. ఆహా!
సో స్టాట్యూటరీ బాడీస్ అంటారు, అంటే ఇండిపెండెంట్ బాడీస్ అంటారు వీటిని.
ఓకే. హ్మ్.
సో పార్లమెంట్లో ఇది ఎనాక్ట్ చేసి మీరు మీకు అధికారం ఇచ్చాం, మీరు చేసుకోవచ్చు అంటారు.
ఓహో!
ఇప్పుడు దక్షిణ ప్రచార సభ హిందీ ఎలాగా ప్రైవేట్ యూనివర్సిటీ అలాగనమాట ఇది కూడా.
హ్మ్. అవునవును.
సో దీంట్లో ఉన్నటువంటి దీనివల్ల ఎలా ఉంటాయి అంటే దీనికి మనకి ఎగ్జామ్స్లో ఫెసిలిటీ మిగతా వాటికి దీనికి ఏంటంటే ఇందులో ఇంటర్మీడియట్ పాస్ అయితేనే చాలు.
ఓకే. ఆ!
ఇది సిఏలో 2 స్టేజెస్ ఉంటాయి.
ఓహ్! ఓకే.
ఈ ఫస్ట్ ఈ ఫౌండేషను, దాని తర్వాత మళ్ళీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఎగ్జామ్ కూడా పాస్ అయిపోతేనే మంచి శాలరీస్తో మినిమం 1 lakh శాలరీతో వస్తుంది.
ఓకే. ఇంటర్మీడియేట్ అంటే ఎన్ని పేపర్స్ ఉంటాయి?
6 పేపర్స్.
6 పేపర్స్.
ఇప్పుడు మీకు ఇదిగో చెప్తున్నాను, CA number of papers 6 papers across 2 groups.
హ్మ్. హ్మ్.
అంటే 2 గ్రూప్స్లో వీళ్ళు అక్రాస్ 2 గ్రూప్స్ మీరు ఒక గ్రూపులో మీకు ఒకేసారి పాస్ అవ్వాలి.
ఆ!
ఓకే.
ఇక్కడ ఇప్పుడు suppose 6 papers across 2 groups. Okay, ఈ 6 పేపర్స్లో 3 పేపర్స్ ఒక గ్రూపు, 3 పేపర్స్ ఒక గ్రూప్ అనుకో. ఇందులో 3 పాస్ అయిపోయావు, ఇంకో గ్రూప్లో 2 పాస్ అయ్యామనుకో, ఒకటి ఫెయిల్ అయ్యామనుకో, మొత్తం ఫెయిల్ కింద ఇచ్చేస్తాం రిజల్ట్.
ఆ గ్రూప్ మొత్తం ఫెయిల్.
మొత్తం ఫెయిల్. ఆ గ్రూపే కాదు, మొత్తం మొత్తం మళ్ళీ రాయాలి.
6 పేపర్స్ మొత్తం రాయాల్సిందే.
6 పేపర్స్ మళ్ళీ అందుకే సీఏ కష్టం.
ఓహో! అంటే ఒక్క పేపర్ పోయినా 6 పేపర్స్‌లో మళ్ళా మొత్తం 6 పేపర్స్ రాయాల్సిందే.
పోయినా మొత్తం. అందుకని కొంచెం టఫ్ అనమాట.
ఓకే. ఆహా!
అదే అలా కాదు, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్.
అదే ఇంజనీరింగ్ అని వీటిలో అయితే ఒక సబ్జెక్ట్ పోతే ఆ సబ్జెక్టే రాసుకుంటారు.
ఇక్కడ అట్లీస్ట్ ఒక గ్రూపు వాళ్ళ బాడీ ఎప్పుడు డిఫైన్ చేస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే it will be under the special discretion power of the chartered accountant chairman అనమాట.
హ్మ్. ఓకే.
దానికి ప్రకారం వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఒక గ్రూప్లో 3 పాస్ అయ్యారనుకోండి, ఇంకో గ్రూప్లో 3లో 2 ఫెయిల్ అయితే వాళ్ళ ఇష్టం అనమాట.
హ్మ్.
ఈ 3 ఇలా ఉంచుకొని ఇంకా మళ్ళీ ఈ 2 ఉంది కదా, ఆ ఒకటి ఫెయిల్ అయితే అట్లీస్ట్ ఆ గ్రూప్ అన్నా రాయాలి.
హ్మ్.
మొత్తం మీద దీనికి రెడీ అయ్యే రావాలా.
ఓకే. హా!
ఎలాగంటే 6 2 గ్రూప్స్ రాయమంటే రాయాలా, ఏ గ్రూప్కి ఆ గ్రూప్ ఉంటుంది, ఏ గ్రూప్కి ఆ
ఓకే. అంటే రిజల్ట్ వచ్చేటప్పుడే చెప్తారా మనకి? అంటే 6 మళ్ళీ రాయాలా? లేకపోతే ఓన్లీ ఆ గ్రూప్ రాస్తే చాలా?
లేదు ఇంకా ఫెయిల్ అనే రిజల్ట్ ఎప్పుడైతే వచ్చేసిందో మళ్ళీ 6 ప్రిపేర్ అయిపోవడమే మనం. ప్రిపేర్ అయిపోయి రెడీ ఫర్ the యుద్ధం అనమాట.
ఓకే.
సో దానివల్ల అట్లీస్ట్ ఒక గ్రూప్ అయినా ఏ గ్రూప్కి ఆ గ్రూప్ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటుంది.
ఆ! ఆ!
ఎలాగంటే చార్టెడ్ అకౌంటెన్సీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇప్పుడు అప్డేట్ అవుతాయి.
ఓహో! ఆ! అప్‌డేట్ అవుతూ ఉంటదనమాట. ఆ! అది.
సాఫ్ట్వేర్ ఎలాగైతే అప్డేట్ అవుతుందో ఈ యొక్క rules, income tax rules, income tax ఇప్పుడు 6 ఇంతకుముందు ఎన్ని లక్షలకి అని ఉండేది, 2 లక్షలకి అని ఉండేది.
హ్మ్. హ్మ్. okay. ఆ! హ్మ్.
ఇప్పుడు 8 lakhs చేశారు, లేకపోతే 6 lakhs చేస్తారు, వాళ్ళ ఇష్టం.
ఓహో! ఓకే.
5 lakhs చేస్తారు, గవర్నమెంట్ ఇష్టం. బడ్జెట్ అక్కడ వెళ్తూ ఉంటుంది కదా, నిర్మలా సీతారామన్ గారు అక్కడ పెట్టినప్పటి నుంచి దాన్ని బట్టి ఇక్కడ స్త్రీలకు ఒక రకంగా ఉంటుంది, ఉమెన్కి, పురుషులకి ఇయర్లీ ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది, సీనియర్ సిటిజన్స్కి ఇంకా ఎక్కువ లిమిట్ ఇస్తాం.
అవును. ఓకే. ఆహా! ఓకే. ఆ! ఆహా!
అలాగా ఇప్పుడు సపోజ్ ఇప్పుడు
అంటే సీట్స్‌లో కోటా అంటున్నారు. ఓకే.
ఇంతకుముందు 80C అని ఉండేది, 80C ఇప్పుడు మార్చేసాం.
హ్మ్. హుహు.
80GG 147A section A, మీకు వడ్డీల మీద వచ్చేది, మీకు మ్యూచువల్ ఫండ్స్ మీద వేసేటటువంటి వడ్డీల మీద వచ్చేటటువంటి ఇంట్రెస్ట్ లిమిట్ ఎంత ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే.
ఇలాగా బాండ్స్ మీరు బ్యాంకుల్లో దాస్తారు కదా బాండ్లు, దాని మీద వచ్చే ఇంట్రెస్ట్లకి ఇలా రకరకాలుగా సెక్షన్స్ మారుతూ ఉంటాయి.
ఆ! అవును. హ్మ్. ఓకే.
సో ఈ సెక్షన్స్ని మనం బద్దకించకుండా జాగ్రత్తగా కనుక కష్టపడే స్వభావం ఉంటే సాఫ్ట్వేర్ వాళ్ళు ఎలాగైతే చేస్తున్నారో సాఫ్ట్వేర్ ఉద్యోగాల కంటే కూడా ఈ చార్టెడ్ అకౌంటెన్సీ ఉద్యోగాలు 1000 రెట్లు బెస్ట్.
హ్మ్. హ్మ్. అదే.
ఎందువల్లంటే ఒక హ్యాండిక్యాప్డ్ కుర్రాడు నా స్టూడెంట్ కంప్లీట్గా 2 గ్రూప్స్ పాస్ అయిపోయాడు At a time.
హ్మ్. ఓహో! At a time. Okay.
అంటే మళ్ళీ గోల్డ్ మెడల్ కూడా వస్తాయి వీళ్ళకి. ఎలాగంటే సేమ్ మనకులాగా ఇంజనీరింగ్ లాగే ఇక్కడ కూడా
ఆహా! హ్మ్.
ఈ యొక్క అబ్బాయి కంప్లీట్గా 2 గ్రూప్స్లో హైయెస్ట్ పర్సంటైల్ తెచ్చుకుని హ్యాండిక్యాప్డ్ కుర్రోడు పూర్తి చేశాడు.
అబ్బా! హ్మ్.
దీనికి హార్డ్ వర్కింగ్ ఒకటే నేచర్ అన్నమాట, పేషెన్స్ ఒకటే నేచర్.
అంతే. హ్మ్. అంటే ఎన్ని ఇయర్స్‌లో కంప్లీట్ చేయాలి ఈ ఇంటర్ అనేది ఉంటుందా?
దమ్మును మనగాడు 1 ఇయర్లో పూర్తి చేసేస్తాడు.
ఓహ్! అవునా?
దమ్మును బట్టి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఫౌండేషన్ కోర్సు గ్యాప్ ఉంటుంది. ఫౌండేషన్ కోర్సు క్లియర్ అయిన తర్వాత
అంటే వీటికి డైలీ కాలేజ్‌కెళ్ళి చదువుకోవాలా సార్?
వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు.
లేకపోతే అవునా?
ఎలా అంటే Articleship compulsory.
హ్మ్.
ఇప్పుడు రెడ్ హిల్స్లో ఉంది చార్టెడ్ అకౌంటెంట్స్ బాడీ అని.
హ్మ్.
మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు నేను టీచింగ్ చేసేవాడిని. I'm into medical stream, I'm into engineering stream and I'm also into CA stream.
okay.
So అందుకని తెలుసు నాకు.
అందుకే కదా సార్ మీతో చెప్తున్నాము.
అంటే ఏంట్రా బాబు ఈ డిఫరెంట్ ఫ్యాకల్టీస్ ఇలా ఏరుకున్నారు అంటే నాకు నా సీనియర్సే ఇన్స్పిరేషను.
మీ ఆ! లేదు.
అమ్మో వీడు చార్టెడ్ అకౌంటెంట్ చేసాడు, మనం కూడా చేయాలా, వీడు మెడిసిన్ చేశాడు మనం కూడా చేయాలా, వీడు ఇంజనీరింగ్.
అంతే. హ్మ్. అప్పట్లో మీ టైంలో సార్ మీరు జస్ట్ ఒకటి క్వాలిఫై అయ్యి ఒక అంటే అప్పట్లో అసలు ఇంజనీరింగ్ చదివే వాళ్ళే చాలా తక్కువ మంది. ఒక్కదానికి క్వాలిఫై మీరు ఎంటర్ అయ్యారంటేనే మెరిట్ స్టూడెంట్ అయితేనే అలా ఎంటర్ అవ్వగలరు. ఇప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు మెడిసిన్ చేసేస్తున్నారు, ఇలా ఇంటర్ చేసేస్తున్నారు కానీ కాకపోతే అప్పట్లో వేరు కదా! సో హ్మ్.
లిటిల్ ఫ్లవర్ స్కూల్ అని ఉంది మనకి ఇక్కడ హ్యాబిట్స్లో.
హ్మ్.
అక్కడ మేము మ్యాథమెటిక్స్ క్లాసులు చెప్పేవాళ్ళం. అక్కడ ఐసీడబ్ల్యూఏ క్లాసులు ఇప్పుడు కూడా జరుగుతాయి.
అదే. ఓకే. ఓకే.
ఐసీడబ్ల్యూఏ క్లాసులు జరుగుతాయి, సిఏ క్లాసులు జరుగుతాయి, అండ్ మ్యాథమెటిక్స్ ఒక సబ్జెక్ట్ ఉంటుంది.
హ్మ్.
సో మేము వెళ్ళి చదువుకుంటూనే we use to teach. ఇప్పుడు ఇక్కడ రెడ్ హిల్స్లో జరుగుతున్నాయి.
హ్మ్.
రెడ్ హిల్స్లో మనము వాళ్ళ మెటీరియల్ కూడా ఇస్తారు. అప్పట్లో మెటీరియల్ ఇచ్చేవారు కాదు, ఇప్పుడు చాలా ఈజీ అనమాట.
ఓకే.
ఇప్పుడు చార్టెడ్ అకౌంటెన్సీ బాడీయే ఏం చేసిందంటే చక్కగా వాళ్ళే కోర్సు తయారు చేసి మెటీరియల్ ఇచ్చి చక్కగా వీళ్ళు మనకి క్లాసులు చెప్తున్నారు.
ఆహా! ఆ! హ్మ్. ఓహ్!
మేము చదివేటప్పుడు మేము
సార్ ఈ గైడ్స్ ఇవి దొరుకుతాయా బయట?
వాళ్ళే ఇస్తారుగా.
ఓహో! ఓకే.
ఇప్పుడు మనకి చార్టెడ్ అకౌంటెంట్ బాడీయే ఇస్తుంది.
ఆహా!
ఫీజు తీసుకుంటాము, 3,000, 10,000, 5,000 అలా ఉంటుంది.
ఓకే. ఆ! అదే నార్మల్ ఉంటాయి కదా!
తీసుకొని ప్రతి దానికి సొల్యూషన్, అసైన్మెంట్స్ ఇవన్నీ థీసెస్ లాగా మనకి అన్ని మెటీరియల్ ఇప్పుడు ఎలాగ ఉంటుందో స్టడీ మెటీరియల్ అంతా ఇస్తాం.
అవునవును. ఓకే. ఎంత ఖర్చవుతుంది సార్ మనకి సీఏ ఇంటర్ కంప్లీట్ అవ్వటానికి?
ఇప్పుడు బయట ఉన్నటువంటి ఇంజనీరింగ్ లాగా లక్షల లక్షల రూపాయలు పెట్టి సిఎస్ అని చెప్పి 12 లక్షలు 14 లక్షలు చేస్తే ఆ కంప్యూటర్ సైన్స్ చేసినటువంటి వాళ్ళని, ఐటీలో చేసినటువంటి వాళ్ళని రోడ్ల మీద కొన్ని లక్షల మంది తిరుగుతున్నారు పాపం.
హ్మ్. హ్మ్. చాలా మంది. అవును.
ఈ చార్టెడ్ అకౌంటెన్సీకి ఆ ఇది లేదు, ఆ గతి లేదు.
అవునా? ఓకే.
50,000లో కంప్లీట్ చేసే ఇచ్చేది
ఆహా! CA inter.
CA inter అంతా.
Okay. ఆ!
అంటే డబ్బుతో కాదు ఇక్కడ.
ఓకే.
అక్కడ రిజిస్ట్రేషన్ ఫీజు కడతాము, సిన్సియర్గా మెటీరియల్ అది వాళ్ళ చాప్టర్ నుంచి వాళ్ళు ఇచ్చేస్తారు.
ఓకే. అంటే గవర్నమెంట్ బాడీసా సార్ ఇది రన్ చేసేది? లేతే ప్రైవేట్ సెక్టర్స్ ఉన్నాయా?
అదే చెప్తున్నాను, chartered accountant body, total chartered accountant chapter అనేటటువంటిది ఎనాక్టెడ్ బై పార్లమెంట్ అంటే అది ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ అని ఖైరతాబాద్లో ఉంది మనకి ఇంజనీరింగ్లో, ఏఎంఐఎల్ కండక్ట్ చేసేది అది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవును.
దాన్ని మానిటరింగ్ గవర్నమెంట్ ఉంటుంది, అంటే it is independent body అంటాము.
okay. ఆ! ఆ! ఓకే. ఓకే.
అలాగా ఇప్పుడు ఒక సిబిఐ ఎలాగా, ఒక సిఐడి ఎలాగా, ఒక ఇండిపెండెంట్ బాడీస్ అంటాం వీటిని.
ఆ! అదే.
అంటే గవర్నమెంట్ బాడీసే.
అదే.
ఇప్పుడు జేఎన్టీయూ ఉంది, జేఎన్టీయూ ఉంది, JNTU doesn't come under government, statutory body.
ఓకే. అర్థమైంది. ఆ! అవును. కానీ అఫిలియేటెడ్. అదే.
Independent body, government monitor చేస్తుంది.
అంతే. హ్మ్.
అలాగా యూజీసీ ఉంది, యూజీసీ ఉంది.
ఓకే. ఆ!
It is central government ని మేమే మానిటర్ చేస్తాం.
ఆ! ఓకే. హ్మ్.
అంతేగాని వాళ్ళు వచ్చి ఇప్పుడు ఒక యూజీసీ ఎంప్లాయీని, ఒక యూజీసీ ప్రొఫెసర్ని టచ్ చేయాలి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని టచ్ చేయాలి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని టచ్ చేయాలంటే పోలీసు డైరెక్ట్ వచ్చేసి your under arrest అంటే సరిపోదు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి అరెస్ట్ వారెంట్ పట్టరావాలి.
అవును. రావాలి. అవును.
జేఎన్టీయూ ప్రొఫెసర్ని అరెస్ట్ చేసేద్దామంటే అంత ఈజీ కాదు.
హ్మ్.
మాకు ఛాన్సలర్ ఎవరు? గవర్నర్.
హ్మ్.
మా head of the organisation governor madam మా పర్మిషన్ ఇస్తే అప్పుడు జేఎన్టీయూ ప్రొఫెసర్ మీదకి వెళ్ళొచ్చు.
హ్మ్. అంతే.
అట్లాగా అంటే గవర్నమెంటే ఇది చార్టెడ్ అకౌంటెంట్ అనేది.
అవును. హ్మ్. అర్థమైంది. హ్మ్.
కాకపోతే ఇందులో ఏంటంటే అమ్మా, ఇది స్టూడెంట్స్కి మినిమం గ్యారంటీ ఉండేటటువంటిది అద్భుతమైన కోర్సు.
అది. అంటే ఒక డిఫరెన్స్ ఏమర్థమైందంటే నాకు ఇప్పుడు ఇంజినీరింగ్‌లో అనుకోండి ఒక యూనివర్సిటీ తీసుకుంటే దాని కింద అఫిలియేటెడ్ కాలేజెస్ చాలా వచ్చేసాయి.
అలాగే ఇది కూడా అలాగే ఇప్పుడు హైదరాబాద్ చాప్టర్ ఉంది మనకి, రెడ్ హిల్స్ మెయింటైన్ చేస్తున్నారు.
దీంట్లో కూడా అలానే ఉంటుంది. ఓకే. హ్మ్. హ్మ్.
ఇది మెయింటెనెన్స్ ఎవరు చేస్తారా అంటే ఇప్పుడు నువ్వు, నేను, ఇంకో ఆడిటర్ గారు, ఆడిటర్లు మనం అయ్యుండి టీమ్ రన్ చేసుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ క్లాసెస్ అంతా అప్రూవల్ మనము చాప్టర్ ఇస్తుంది, ఢిల్లీ నుంచి ఇస్తుంది.
ఆహా! ఓకే. ఓకే.
అలాగే ఇంకొకళ్ళు కడపలో పెట్టుకోవచ్చు, ఇంకొకళ్ళు రాజమండ్రిలో పెట్టుకోవచ్చు.
హైదరాబాద్‌లో చాలా ఉన్నాయా సార్ ఇట్లాగా?
హైదరాబాద్లో రెడ్ హిల్స్లో ఉంది, రెడ్ హిల్స్ ఒకటే ఉంటుంది, ఒకటే ఉంటుంది.
ఓకే. ఒక్కటేనా? ఒక్కటే ఉంటుంది. ఆహా!
అండ్ క్లాసెస్ ప్రైవేట్ క్లాసెస్ ఎవరన్నా చెప్తారు. లిటిల్ ఫ్లవర్ స్కూల్లో ప్రైవేట్ కాలేజ్ ఈవినింగ్ క్లాసెస్ చెప్పేవాళ్ళం.
ఓకే. ఓకే.
సో ఇక్కడ ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కాలేజ్ లాగా రన్ చేస్తున్నారు వీళ్ళు రెడ్ హిల్స్లో.
ఆ! ఓకే. అంటే ఇప్పుడు బ్యాచ్‌కి ఇంతమంది స్టూడెంట్సే అని ఉంటుందా?
అవును, అంటే ఒక లిమిటేషన్ పెట్టుకుంటాం కదా జనరల్గా, ఇప్పుడు మరీ డిసిప్లిన్ పాడవుతుందని ఒక 200 మంది, ఒక 100 మంది అలాగా.
అంతేనా? అవునవును. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
తర్వాత ఇప్పుడు లిటరసీ బాగా పెరిగింది కాబట్టి, చార్టెడ్ అకౌంటెంట్స్లో లిటరసీ బాగా పెరిగింది కాబట్టి అందరూ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఆడపిల్లలు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది.
అవును. ఆ!
ఎందువల్లంటే అది ఒక గ్రాండర్ అనమాట. ఒక ఆడిటర్ అంటే ఎలాగంటే చిన్న చిన్న షాపుల వాళ్ళు చేయించుకుంటారు, ఇప్పుడు లోన్ల కోసం చేయించుకుంటారు.
హ్మ్. కావాలి కదా!
ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఎందుకు కడతారంటే లోన్ల కోసం కడతారు.
అవును. అదే.
మామూలుగా దేశభక్తితో కట్టరు ఆదాయం.
అవును. లేదు.
ఏంటంటే వీడేం చేస్తాడు, మనకి లోన్కి వెళ్దాం అంటే 3 years statement అడుగుతాడు, ఇన్కమ్ ట్యాక్స్ స్టేట్మెంట్.
అవును. అడుగుతారు. అవును.
3 years statement చేయాలి అంటే వీడు ఇండివిజువల్ ప్రొఫార్మా పెట్టుకోవచ్చు.
అదే.
అమ్మా మేము ఇన్కమ్ ట్యాక్స్ మీరే స్టేట్మెంట్లు పెట్టేసుకుంటే మేము ఉద్యోగాలు ఏం చేయాలని చెప్పేసి దాన్ని ఒక 40 పేజీల మెటీరియల్ పెట్టించాం ఇన్కమ్ ట్యాక్స్లో.
అవును. ఓకే. హ్మ్. హ్మ్.
మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్లోకి వస్తుంది ఇదంతా.
ఆ!
అది పెద్ద చదువుకున్న వాళ్ళకే అర్థం కాదు, వాళ్ళు ఇంజనీర్లు అయినా డాక్టర్లు అయినా కూడా అంత స్క్రిప్ట్ ఉంటుంది.
అవును.
ప్రతి కాలము పెట్టుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం. అది రెగ్యులర్ ప్రాక్టీస్.
ఓకే.
ఆడు చార్టెడ్ అకౌంటెంట్ అయినా కూడా మనము రెగ్యులర్గా ఉండకపోతే ఆ కాలం నేను ఇంతకుముందు ఫిలప్ చేశానా చేయలేదని నాకే డౌట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే మేడం నేను వెళ్ళేవాళ్ళం.
అదే.
వెళ్తుంటే లోన్లు దీనికోసం వెళ్తుంటే ఇన్కమ్ ట్యాక్స్ టవర్స్ మనకి ఇక్కడ మెహదీపట్నంలో మనం వెళ్ళే దారిలో ఉంది.
అవునవును.
అక్కడ ఏమవుతుంది అని అంటే ఆ రిటర్న్స్, IT returns మనం ఫైల్ చేసేటప్పుడు, IT returns మనం ఫైల్ చేసేటప్పుడు చాలా టఫ్గా ఉంటుంది అనమాట.
పవన్, ఎన్ని మినిట్స్? ఎన్ని మినిట్స్?
సో ఈ విధంగా షాపుల వాళ్ళు చేసుకోవచ్చు, ఫ్యాక్టరీస్ వాళ్ళు చేసుకుంటారు. అండ్ మినిమం నువ్వు 20,000 ఇవ్వాలంటావు.
అదే.
ఏది నీకు ప్రతి నెల మేము చేయాలి అంటే 50,000 ఇవ్వాలంటాం.
అవును అవును
నీవు రిటర్న్స్ ఏమీ లేదు, జస్ట్ నువ్వు జిఎస్టీ కట్టేసి వదిలేసాము, ఈ ఒక ట్రిప్కి ఇవ్వాలంటే 20,000 అంటాం. అంటే చార్టెడ్ అకౌంటెంట్స్కి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోండి.
అవును సార్.
కాబట్టి ఇప్పుడు పిల్లలంతా కూడా ఇంజనీరింగ్ మీద పడకుండా చక్కగా ఈ చార్టెడ్ అకౌంటెన్సీ మీదకి వచ్చారు.
Yes sir.
కాబట్టి మనం ఈ ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి పిల్లలు కన్ఫ్యూజన్ అవసరం లేదు, ఏ గ్రూప్ వాళ్ళైనా రావచ్చు. ఎంఈసీ వాళ్ళు రాయొచ్చు, ఎంపీసీ వాళ్ళు రాయొచ్చు, బైపీసీ వాళ్ళు రాయొచ్చు.
సిఏకి. ఓకే,
కాబట్టి వీళ్ళందరూ కూడా చేసుకుంటే నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా దీని గురించి మనం చెప్దాం.
తప్పకుండా సార్. సో సిఏ గురించి మనం కొన్ని డీటెయిల్స్ తెలుసుకున్నాం కదా ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇంకా కంటిన్యూ చేద్దాము. So stay tuned. Thanks for watching. Thank you sir.
Thank you.